అసలు ఈ ఫ్లవర్ థెరపీ అంటే ఏంటి మేడం?
ఫ్లవర్ థెరపీ అంటే మీకు చాలా డీప్ రూట్గా ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. సృష్టి ప్రారంభం దగ్గర రావాలి. సృష్టి ఎలా ప్రారంభమైంది అంటే పంచభూత తత్వాలతో. ఎర్త్ తత్వం అయిన తర్వాత ఎర్త్ మీద ఫస్ట్గా వచ్చింది ఏంటంటే మొక్కలు. ఆ మొక్కలు ఆక్సిజన్ వదలటం వల్ల, ఆ మొక్కలు ఆహారంగా పనిచేయటం వల్ల వేరే జీవంతా డెవలప్ అయింది. మనుషులు కూడా లాస్ట్కి మనుషులు అయ్యారు. దీనికి ప్రతి వృక్షానికి, ప్రతి మనిషి ఆధారం ఏంటంటే వృక్ష వృక్షం. మనం వృక్షోపజీవులు. ఆహారంగా మొక్కలు లేకపోతే మనం లేవు. కానీ వృక్షాలు ఒక్క ఆహారమే ఇవ్వవు, కలపిస్తున్నాయి, ఏర్లు ఇస్తున్నాయి, ఈ ఆకులు ఇస్తున్నాయి, ఫ్లవర్స్ ఇస్తున్నాయి, గింజలు ఇస్తున్నాయి. చాలా రకాలుగా పరిణామం పంచభూత తత్వాలతో పరిణామం చెందుతూ ఉంది. చెందుతూ ఏమైందంటే ఒకసారికి ఆ వృక్షాల్లో మన వాళ్ళు చాలా పరిశోధనలు చేసి దాని తాలూకు పంచభూత తత్వాలకు అనుకూలంగా ఉన్నాయని చెప్పి కనుక్కున్నారు. ఆ తర్వాత వాటి చరకుడు, సుశ్రుతుడు, ఎంతో మంది ఆయుర్వేద ఆచార్యులు దాన్ని గుణాల్ని, దాని యొక్క ఉపయోగాల్ని, ఆ చెట్టు యొక్క దీన్ని చెప్పారు. దాంట్లో ముఖ్యంగా చెప్పినవి ఏంటంటే మొక్కలకి గుణ, రస, విపాక, ప్రభావ, వీర్య అనే ఐదు గుణాలు ఉంటాయి. అయితే గుణం అనేది ఏంటంటే వాటి నేచర్. ఒకే రకంగా ఉన్న వాటిలో తీపి ఉంటుంది, పులుపు ఉంటుంది, ఒగరుంటాయి. ఆ కాయల్లోనే ఆ చెట్టులోనే ముందు ఒగరుంటది, తర్వాత తీపి వస్తుంది. ఏదైనా
అవును మేడం, మనకి మామిడికాయలు తీసుకున్నా సరే వగరు ఉంటది, పులుపు ఉంటది.
ఒగరు ఉంటుంది, తీపి ఉంటుంది
అదే మామిడికాయ తీయగా కూడా మారిపోతూ ఉంటది మనకి.
అనుకో. అలాగా ఇప్పుడు ఆకులు ఉన్నాయి అనుకో, ఆకులు కూడా పరిణామం చెంది పువ్వులుగా వస్తాయి, తర్వాత కొమ్మలు ఉంటాయి, మాను ఉంటది, తర్వాత రూట్స్ ఉంటాయి. వీటన్నిటికీ గుణాలు ఏంటంటే ఒక గుణం ఉంటది. ఈ ఈ చెట్టు శీతల గుణం ఇస్తుంది, ఈ చెట్టు వేడి చేస్తుంది.